నా పేరు సునీత. నేను దర్పల్లి నుండి ఇందల్వాయికి మరి ట్వంటీ డేస్ క్రితము ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరిగింది. ఇక్కడ మరి ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వృద్ధుల సంఘాలు కానీ, కిషోర బాలికల సంఘాలు కానీ, కొత్త ఎస్హెచ్జీలు కానీ, వికలాంగుల సంఘాలు కానీ చేయడం జరుగుతుంది సార్. ఎవరు కూడా మరి సిఇఓ మేడం ఆదేశాల ప్రకారము ఎవరు కూడా సంఘం నుండి బయట ఉండడానికి వీలు లేదు సార్. వాళ్లకు ఏ ఎక్కడ అర్హత ఉన్నా ఆ సంఘాలను మరి చేయడము మా యొక్క ప్రతిష్టా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం సార్. ఇప్పటివరకు మరి ఇందల్వాయి మండలంలో ఎనిమిది సంఘాలు చేయడం జరిగింది సార్. దాంట్లో ఐదు పీడబ్ల్యూడి సంఘాలను కూడా చేయడం జరిగింది సార్. ఒక నాలుగు న్యూ ఎస్హెచ్జిస్ కూడా చేయడం జరిగింది సార్. ఇంకా కిషోర బాలికలను కూడా చేయాలి సార్. వృద్ధులై కూడా రెండు సంఘాలు చేయడం జరిగింది సార్. ఇలా ప్రతి ఒక్క మహిళ కూడా సంఘాలలో ఉండాలని గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం సార్. అవి మరి ఇందల్వాయి మండలంలో చేయడం జరుగుతుంది సార్. అలాగే బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ ఎవరైతే మరి కోళ్ళను కూడా నాటుకోళ్ళను ఎవరైతే పెంచుకుంటారో అట్లాంటి మెంబర్స్ను కూడా క్యాస్ట్ వైజ్ బ్రేకప్తోని మరి అవి కూడా చేయడం జరుగుతుంది సార్. మరి పొటేళ్లను కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. అది కూడా క్యాస్ట్ వైజ్ బ్రేకప్లో మరి మండల్కు టార్గెట్ రావడం జరిగింది సార్. మండల సమాఖ్యకు లెవెన్ ల్యాక్స్ రావడం జరిగింది సార్. అది కూడా వివిధ గ్రామాలకు ఎవరైతే ఎలిజిబుల్ ఎస్హెచ్జి మెంబర్స్ ఉంటారో వాళ్ళకు కూడా మేము ఇప్పించడం జరుగుతుంది సార్. అలాగే ఎంటర్ప్రైజెస్ కూడా మనము చేయడం జరుగుతుంది సార్. త్రీ ల్యాక్స్ వరకు కూడా ఎవరైతే ఒక సూపర్ మార్కెట్ కానీ వాళ్ళకి ఇష్టమైన యాక్టివిటీకి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది సార్. ఎవరైనా పెట్టుకోవచ్చు సార్. అట్లాంటి మెంబర్స్ను కూడా గుర్తించి వాళ్ళకు కూడా మరి లోను మేము ఇవ్వడం జరుగుతుంది సార్. అట్లాగే మనకు బ్యాంక్ లింకేజ్ కూడా మన టార్గెట్ వచ్చేసి ముప్పై ఏడు కోట్లు ఇందల్వాయి మండలికి టార్గెట్ ఉంది సార్. దాంట్లో మనం ఇప్పటి వరకు ఎనిమిది కోట్లు ఇప్పేయడం జరిగింది సార్. ఇంకా ఒక నాలుగు కోట్ల వరకు ఈ మంత్ వరకు పెండింగ్ ఉంది సార్. ఎంసీపీలు బ్యాంకులో సబ్మిట్ చేయడం జరిగింది సార్. అలాగే ఉల్లాస్ అని ఒక కార్యక్రమము మరి యోగితారాణ మేడము మరి ఐకేపీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది సార్. అది కూడా మేము చేయడం జరుగుతుంది సార్. ఎవరైతే బిలో టెన్త్ ఉన్న వాళ్ళకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ కట్టిపోయడం జరుగుతుంది సార్. ఇంటర్ టెన్త్ పాస్ అయిన వాళ్ళకి ఇంటర్ కూడా ఎగ్జాము మేము కట్టిపియడం జరుగుతుంది సార్. మీ సేవల వాళ్ళు అప్లై చేసుకోవాలి సార్. వాళ్ళ ఎలిజిబిలిటీ ప్రకారం ఎగ్జామ్స్ను కూడా మేము కండక్ట్ చేస్తాం సార్. అలాగే ఎవరైతే చదువు రాని వ్యక్తులను కూడా ఐడెంటిఫై చేసేసి వాళ్ళను కూడా ఎంఈఓ సార్కు ఇవ్వడం జరుగుతుంది సార్.
ఇప్పుడు మన విఎల్ఆర్ఏమో ఇక్కడ సార్ ఆరు వందల ఎనభై రెండు గ్రూపులకు గాను యాభై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది అమౌంట్ రావడం జరిగింది సార్. Thank you.